Hi friends, welcome to మన Ratnam Competitive channel. So మిత్రులారా, దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎవ్వరు కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిగా మీరు చూడండి. సో అసలు ఈ DSC మీద ఉన్నటువంటి చాలా అంటే న్యాయపరమైనటువంటి సమస్యలన్నీ, ప్రతి సమస్య కూడా DSC notification వెంటాడుతూ ఉంది. సో ప్రతి సమస్య కూడా ఇప్పుడు ప్రస్తుతం నిజంగా ఉందా లేదా? సో చదువుకునే అభ్యర్థులు దయచేసి మీరు అందరూ కూడా మీరు మీ యొక్క ప్రాక్టీస్ మీద, మీ సబ్జెక్ట్స్ మీద దయచేసి దృష్టి పెట్టుకోండి. ఓకే, ప్రభుత్వం చేసేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. సో అసలు ఈ దీని మీద ఉన్నటువంటి ప్రాపర్గా ఒకటి కాదండి, చాలా సమస్యలు ఉన్నాయి. చూడండి, జీవో నెంబర్ 3 మీద ఉందా, 2 అపాస్ మీద ఉంది కదా. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ అండి, ఫిజిక్స్ వారికి వయోపరిమిత సమస్య అంటే ప్రస్తుతం ఉన్నటువంటిది, గతంలో అప్లై చేసినటువంటి వారిది. అలాగే ప్రస్తుతం టెట్ అభ్యర్థులు ఆల్రెడీ టెట్కి సంబంధించి కోర్టులో కేసు కూడా ఫైల్ చేశారు. 100% సోమవారం దాదాపుగా 11, 11:30 కల్లా మరి బెంచ్ మీదకైతే రాబోతుంది. దీనికి నిజంగా టెట్ కేసు చేసినటువంటి వాళ్ళు చిత్తూరు నుంచి ప్రభాకరు వాళ్ళ టీము దాదాపుగా ఒక 10-12 మంది. సో వాళ్ళు 12 మంది వరకు కూడా వీళ్ళ టీం వేశారు. లక్షలాది మంది ఉన్నారండి. మరి లక్షలాది మంది ఉండి కూడా సో ఇక్కడ ప్రతి ఒక్కరు ట్వీట్ చేస్తున్నారు లేదా మెయిల్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు కేసు వేసినటువంటి వారు ఎవరో నేను కింద మీకు డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళది లింక్ కూడా ఉంటుందండి. అంటే కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళు మీకు ఆ కామెంట్లోనూ వాళ్ళ లింక్ కూడా పెడతారు. ఆ గ్రూపులు ప్రభాకర్ గారు మరియు ఆయనతో పాటు ఉన్నటువంటి దాదాపుగా ఒక 12 మంది అనుకుంటా. సో సభ్యులు కూడా ఉన్నారు, 12-15 మంది కూడా కావచ్చు అండి. వాళ్ళందరూ కూడా చక్కగా మరి కోర్టులో ఫైల్ చేసినటువంటి పరిస్థితి. అడగండి, ఆ టీంని మీరు అప్రోచ్ అవ్వండి. ఆ టీంని అప్రోచ్ అవ్వకపోతే ఇక్కడికి ఏమొస్తుంది మీకు, అవునా? అలాగే చూడండి, ఇక్కడ SGT వారికి ఇంటర్మీడియట్లో పర్సంటేజ్. సో కొంతమంది యూట్యూబ్లో ఉంటారండి, అసలు ఇప్పటి వరకు ఏ సమస్య లేదు, అన్నీ క్లియర్ అయిపోయినాయి, బాగున్నాయి. ఇప్పుడు సమస్యలు ఎన్ని సమస్యలు పెట్టుకుని సమస్యలు ఏమని చెబుతానికి? సో ఎందుకంటే నిరుద్యోగులను మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ దృష్టిలో అసలు సమస్య కాదు. సో ఇన్ని సమస్యలు కాదా, ఇన్ని సమస్యలు కాదా? సమస్య లేకుండా రోడ్డు మీదకి వస్తున్నారా జనాలు? సమస్య లేకుండా వాళ్ళకి పని పాట లేకుండా కూర్చుంటున్నారా? కాదు కదా అది. సో చూడండి, కొంతమంది చూస్తున్నారు సమస్యలు లేవు, మొత్తం సమస్యలన్నీ తీరిపోయాయి. సమస్యలు తీరిపోయినాయి అన్నది వేరు, అదేనా అది. సో SGT వారికి ఇంటర్మీడియట్లో పర్సంటేజ్ సమస్య తీరిపోయిందా? ఆవాలా. సో PH వారికి పోస్టులు, సో స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చారు, PH వారికి ఇచ్చారా? ఇవ్వాలా? సమస్య సమస్యలానే ఉంది, అది తీరాలి.
DSCకి 90 రోజులు సమయం ఉన్నారు. సో స్లాట్స్ బుక్ అయిపోయినాయి, డేట్లు ఇచ్చేసారు. సో డేట్లు ఇచ్చేస్తారు, స్లాట్స్ బుక్ అయిపోయినాయి, కరెక్టే కాదనట్లా. సో ఎగ్జామ్ని చూడండి, మీరు గతంలో కూడా చూసుకుంటే డేట్లు మార్చలేదా, అభ్యర్థులకు అవకాశాలు ఇవ్వలేదా? గత చరిత్ర కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. ఇది అభ్యర్థుల తరపునే మాట్లాడుతున్నాను కానీ సో కొంతమంది పనికిమాలిన వాళ్ళ తరపున కాదు, అర్థమైందా అది. సో DSC normalisation వద్దు మాకు, నార్మల్ రేపొద్దు నువ్వే నష్టపోతావు, ఆ విషయం నీకు తెలియదు, అర్థమైందా? నాకు ఎందుకు రాలేదు పోస్టు, ఏమైంది నాకు, సో నేను ఇన్ని మార్కులు వచ్చి కరెక్టే, కానీ నాకు ఇన్ని మార్కులు వచ్చినా నాకు ఉద్యోగం రాలేదు, ఏంటి కథ? తీరా చూస్తే నార్మలైజేషన్లో నీ మార్కు వేరే వాడికి కలిపారు, ఆ సంగతి నీకు తెలియదు. అది ఏమడుగుతున్నారు అభ్యర్థులందరూ, పేపర్ పెట్టండి, జిల్లాకి పేపర్ పెట్టండి, మాకు అదే ఇష్టం, సో నార్మలైజేషన్ వద్దు, పేపరే మాకు ముద్దు అని వీళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో నేను మీకు వీటికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా క్లియర్ డేటా అనేది నేను మీకు చక్కగా చెప్తాను ప్రతి ఒక్కరు. అలాగే సో నేను మీకు 50% ఆఫర్ ప్రాక్టీస్ మెటీరియల్ ఎవరైతే తీసుకుంటారో, నేనేమి మీకు ఫీజు పెట్టట్లా, వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా ఆఫర్లు ఏమీ పెడతలే, అదేందా? సో మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ పెడతారు, నేను ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమి ఉండవు, అదేందా? ప్రీవియస్ కాదు, గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్ ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడంతా కూడా మనదంతా టెక్నికల్గా అభ్యర్థులకు మోరల్ సపోర్ట్గా. సో SGT వాళ్ళకి, నువ్వు SGT batch అయితే జస్ట్ ప్రాక్టీస్ మెటీరియల్ 50% ఆఫర్ ఇచ్చానండి. ఎంత తక్కువ నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడున్నా జాయిన్ అవ్వచ్చు, ఎక్కడున్నా జాయిన్ అవ్వచ్చు. హార్డ్ వర్క్ అంటే అలా ఉంటుంది. చూడండి, SGTకి 25 గ్రాండ్ టెస్టులు పెడతానండి. 25 గ్రాండ్ టెస్ట్లో అవి కాకుండా మీకు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుంది, కీ పాయింట్స్ నోట్స్ ఉంటుంది. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు దాదాపుగా గ్రాండ్ టెస్ట్లో ప్రాక్టీస్ అన్నీ కలిపి నీకు 50,000 క్వశ్చన్స్ వస్తాయండి, 50,000, అదేనా? సో అలాగే ఇక్కడ ఎస్ఏనండి, ఎస్ఏ బయాలజీ వాళ్ళకి 20 గ్రాండ్ టెస్ట్లు వస్తాయి టాపిక్ వైజ్గా. సో 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రాక్టీస్ ఉంటుంది సపరేట్గా గ్రాండ్ టెస్ట్లో. సో ప్రాక్టీస్ అండి, సో టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు, క్లాస్ వైజ్గా, పైగా కీ పాయింట్స్ నోట్స్ ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. సో ఆల్రెడీ గ్రూప్లో వాళ్ళకి చెప్పా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవడు ఇవ్వలే ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇక్కడ నేను ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని, first year second year base చేసుకుని important Telugu medium, English medium. So English medium కేవలం ఇంగ్లీష్లో ఉంటుంది. సో ఇక్కడ ట్రాన్స్లేషన్స్ కాదు, అదేనా? సో ఇక్కడ మీకు అద్భుతమైనటువంటి బయాలజీ కీ పాయింట్స్ నోట్స్ ఇస్తున్నా. అంటే కీ పాయింట్స్ చాలా ఎక్స్ట్రాడినరీ, ఇంచుమించుగా 1500 క్వశ్చన్స్ ఇస్తానండి, 1500 క్వశ్చన్స్. ఈ 1500 క్వశ్చన్లు నీకు పాయింట్ మిస్ అవ్వదు, పాయింట్ మిస్ అవ్వదు, అదేనా? బయాలజీ. సో నేనేం చేయాలి, ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వు. సో ఇంచుమించుగా 30,000 క్వశ్చన్స్ చేయాల్సి ఉంటుంది. సో ఫిజిక్స్ వాళ్ళకు కూడా అంతేనండి, గ్రాండ్ టెస్ట్లు టాపిక్ వైజ్గా important questions. So first year second ఇయర్లో ఉన్నటువంటి దాదాపుగా 23 సో మనకి టాపిక్స్ ఉన్నాయి. ఆ టాపిక్స్ మీద నుంచి ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉన్నాయి.
సోషల్ వాళ్ళకి 20 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, ప్రాక్టీస్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. అలాగే 40,000 క్వశ్చన్స్ ఉంటాయి వీళ్ళకి. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అండి, మ్యాథ్స్ వాళ్ళకి 20 గ్రాండ్ టెస్ట్ల వరకు పెడతా. సో పైగా ఇక్కడ important hand book questions కూడా ఇస్తాను మళ్ళా. సో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఎంతవరకు ఇంగ్లీష్ వాళ్ళకి ఎవరు ఇవ్వాల 20 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అదేనా 20 గ్రాండ్ టెస్టులు పెడతానండి. రెండోదిగా టాపిక్ వైజ్గా ఆల్రెడీ చెప్పాను. సో మీకు కంటెంట్లో ఉన్నటువంటి దాదాపుగా 8 రకాల టాపిక్స్ ఉన్నాయి. ఈ 8 రకాల టాపిక్స్ నుంచి 4000 క్వశ్చన్స్ పెడతా, 4000. అదేనా? సో కీ పాయింట్స్ నోట్స్ ఉంటుంది. అలాగే తెలుగు వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ రండి. హిందీ వాళ్ళకి 20 గ్రాండ్ టెస్టులు పెడతా, గ్రాండ్ టెస్ట్లు ఉంటుంది, టాపిక్ వైజ్గా కీ పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి. సో మీకు అంటే నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తాను సార్, మీ గ్రూప్లో నాకు హార్డ్ వర్క్ కావాలి అనుకుంటే, సో నేను ముందే చెప్పాను. సో మీకు ఇది ప్రాక్టీస్ మెటీరియల్. ఈ ప్రాక్టీస్ మెటీరియల్ నువ్వు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఇది వాట్సాప్ నంబర్ ఉందిగా, ఈ వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. ఓకే. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఆలోచన చేయండి, నేను ఈ విషయం చెప్పాలి కాబట్టి వందల వేల మంది ఫోన్లు చేస్తున్నారు. సో నేను మీకు ఎలా జాయిన్ అవ్వాలో చెప్పాను, సో ఏం తీసుకోవాలో చెప్పా. ఇది తీసుకోకుండా నేను జాయిన్ అయిపోతాను, యాడ్ చేయండి. ఏంటి యాడ్ చేసేది? ఊరికి ఫ్యాన్ కూడా తాగేస్తే జనాలు చాలామంది ఉన్నారు. సో ఫ్రీ కోచింగ్ గవర్నమెంట్ ఇస్తుంటే సో ఉపయోగించుకోలేనటువంటి వాళ్ళు చాలామంది బతకస్తున్నారు. నిజం, మీకు వాస్తవం చెప్తున్నా నేను అన్నీ. అందుకనే మినిమం ప్రాక్టీస్ మెటీరియల్ అండి. సో ఆ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటే నువ్వు యాడ్ అవుతావు, అది గుర్తెట్టుకో. జీవో నంబర్ 3 సమస్య. సో ఎన్టీ రామారావు గారు ఇక్కడ గిరిజనులకు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు గిరిజనులకి జీవో నంబర్ 3 తీసుకొచ్చి అక్కడ ఆ జాతి వారికి ఈ తెగ ఎవరైతే షెడ్యూల్ తెగలు ఈ గిరిజనులు ఉన్నారో వాళ్ళకి ఆ ఉద్యోగాలు వాళ్ళకే రావాలి. ఇప్పుడు మీకు వైజాగ్లో చూడండి, గిరిజనులకి ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఇప్పుడు ఏమవుతున్నాయి? కేవలం 24 పోస్టులు ఉన్నాయి ఎస్సిటీలు. మీకు తెలుసా? తెలియదు, చాలామందికి తెలియదు. 24 అయిపోయినాయి, 400 పోస్టులు ఏమైపోయినాయి? సో జీవో నంబర్ 3ని మళ్ళీ మాకు ఇంప్లిమేషన్ అంటే కొత్త జీవో ఆల్రెడీ ముఖ్యమంత్రి వర్యులు సో గతంలోనూ జనరల్ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారు, జీవో నెంబర్ 3ని మేము ఇంప్లిమేషన్ చేస్తాం, కొత్త జీవోని తీసుకొస్తాం అని చెప్పారు. ఇవాళ రోడ్డు మీద తిరుగుతున్నారు. సో మీరు చూడండి, అరకు, పాడేరు ఉన్నటువంటి అక్కడ సో ఎంతమంది అండి వాళ్ళు సో రోడ్డు మీద తిరుగుతున్నారు ఈరోజు. సో రెండు అపాస్ వీళ్ళ ఇంటర్ సమస్య ఉంది. ఇది నేను చెబుతుంటే చాలామందికి ఏదో నాకు ఒక ఆయన ఉన్నాడు తయారయ్యాడు కదా, ఒక ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు తయారయ్యాడు, ఏమని సమస్య లేదు. ఇప్పటి వరకు దాదాపుగా 1,67,000. ఏమంటే 1,67,000 ఇది నిజంగా? సో ఇప్పటి వరకు ఎన్ని రోజులు అయింది అప్లికేషన్ స్టార్ట్ చేసి? దాదాపుగా 10 రోజుల పైనే. యావరేజ్గా అంతా 16,000. ఎన్ని రోజులు ఇచ్చారు? 30 రోజులు ఇచ్చారు. అంటే 30 రోజులకి ఇక్కడ మీకు ఎన్ని అప్లికేషన్స్ వెళ్తాయి? కనీసం బుర్ర ఉందా? అసలు ఎన్ని రావాలా? గవర్నమెంట్ 8 నుంచి 10 లక్షల పైగా రావాలి. అంటే మీరు ఈ యావరేజ్గా వేసుకుంటే ఇంచుమించుకు ఒక 2-3 లక్షలు అంతేనా? సో దాంతో సరిపెట్టేద్దామా? 3 లక్షలైనా, 4 లక్షలైనా, 4.5 ఇదేనా? సో ఇంకా చాలామంది అభ్యర్థులకు అర్థం కావట్లే. ఈ సమస్యలు తీరిపోతే అప్లికేషన్ సంఖ్య ఆటోమేటిక్గా పెరుగుద్ది. మే 15 కాదు, మే 25కి వెళ్తుంది. చూసుకోండి, రాసుకుని పెట్టుకో, రాసుకుని పెట్టుకో, అదేనా? సో అంతేగాని సమస్యలన్నీ తీరిపోయాను. సో నీకు అప్లికేషన్స్లో అప్లోడ్ చేయవలసినటువంటి ఆ సర్టిఫికేట్లకు సంబంధించి సమస్య తీరిందేమో, అదే చెప్తున్నా. సో డిగ్రీ వాళ్ళకి పర్సంటేజ్ తీరిందేమో, ఇంటర్ వాళ్ళకి పర్సంటేజ్ అలాగే ఉంది. ఇక్కడ అపాస్ చేసినటువంటి ఓపెన్ స్కూల్ చేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు వీళ్ళకి అవకాశం అవుతే న్యాయపరంగా కోర్టుకు వెళ్తారు, అర్థమైందా? న్యాయపరంగా కోర్టుకు వెళ్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. రెండు, ఫిజిక్స్ వాళ్ళు. సో ఫిజిక్స్ వాళ్ళకి సమస్య కాదా? సో మరి మీరు ఫిజిక్స్ వాళ్ళకి సమస్య కాదని మీరు చెప్పండి. సో చెప్పలేరు, అర్థమైందా? వీళ్ళు చెప్పలేరు, వీళ్ళ వల్ల కాదు. సో మీరు ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది అంతే అవునా కాదా, అవునా కాదా ఆలోచన చేయండి. రండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మీకు ఏం చెప్పిందండి కొత్తగా? సో జనాభా లెక్కల సేకరణ కులగణన, జనాభా లెక్కల సేకరణ కులగణన. రేపు గనక ఉద్యోగాలు రాకపోతే ఈ నోటిఫికేషనే తప్పంటాం. సో కులాల గణ రెండు జనాభా ఈ కులగణ సర్వే అయితేనే బాగుంటుంది కదని మళ్ళీ నువ్వే మాట మార్చుకో, నేనేం కాదు. అదేవిధంగా ఇక్కడ ఫిజిక్స్ వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఇలా ఉందండి. ఫిజిక్స్ వాళ్ళకి సో ఫిజిక్స్ చేసినటువంటి వాడు ఎవరైతే ఎంపీసీఎస్ ఉందో వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే ఇది నిజంగా చాలా తీవ్రమైనటువంటి కోర్టు సమస్య వెళ్ళి అభ్యర్థులు కోర్టులో కూర్చుంటారు, దాంట్లో డౌటే లేదు, అదే దాంట్లో డౌట్ లేదు. ఇక వయోపరిమితి, గతంలో వయోపరిమితి కాబట్టి గతంలో నేను అప్లై చేశా, సో అది నాకు లాస్ట్, అదే లాస్ట్ DSC తీరా చూస్తే సో గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ గవర్నమెంట్ రద్దు చేసింది, నా వయోపరిమితి అయిపోయింది. కానీ నేను ఫీజు చేశా, నా అప్లికేషన్ ఉంది. గవర్నమెంట్ ఏం చెప్పింది? గతంలో అప్లై చేసిన వాళ్ళందరూ సో ఇక్కడ మీరు ఫీజు కట్టవసరం లేదు అన్నారు, కానీ వయోపరిమితి అడ్డు వస్తుంది. అంటే ఇది లీగల్ ప్రాబ్లం కాదా? సో ఇప్పుడు వయోపరిమితి పెరగకపోతే వీళ్ళు లీగల్ ప్రాబ్లం, కోర్టుకి వెళ్ళిపోతారు. మీకు అర్థమైందా? కోర్టుకి వెళ్ళిపోతారు. ఇది తెలుసుకోండి అయ్యా. కోర్టుకి వెళ్ళిపోయిన తర్వాత సో ఇంతకాలం బట్టి మేము ఫైట్ చేశాం, సో ఇంతకాలం బట్టి మేము ఫైట్ చేసాము, మాకు సమయం లేదు, సో తప్పు మీదే అని ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం ఏం చేయాలా? మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలి. మీకు తెలుసా? ఇది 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 మీరు ఆలోచన చేయండి, నేను చెప్పిన విషయం అవునా కాదా ఆలోచన చేసుకోండి. అంటే మళ్ళీ కింద కామెంట్లు ఏళ్ళు ఎవరైతే కొంత నెగిటివ్ కామెంట్లు పెడతారో, సో పనికిమాల కామెంట్లు పెడతారో చూసారు, వాళ్ళ అభ్యర్థులు కాదండి, వాళ్ళు నిజంగా సో చదువుకున్నటువంటి అభ్యర్థులే కాదు, నిజం చెప్తున్నా. సో చదువుకున్న అభ్యర్థులు అయితే ఇన్ని సమస్యలు పెట్టుకుని సమస్యలు లేవనడం కూడా వాళ్ళు నిజంగా మరి వాళ్ళ యొక్క విలువ, వాళ్ళ చదువు, వాళ్ళ విలువ ఏమి నేర్పిందో అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా, అంతకని ఏమీ లేదు.
ఆ తర్వాత మీరు చూడండి, ప్రస్తుత టెట్ అభ్యర్థులు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారని కూడా చెప్పారు. సో వాళ్ళు మీకు కింద కామెంట్ రూపంలో సో వాళ్ళ గ్రూపులు కూడా పెడతారు. ప్రభాకర్ గారు మరియు వారితో పాటు ఉన్నటువంటి దాదాపుగా ఒక 10-12 మంది సభ్యులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సో ఎక్కడికి మనకి లాయర్ గారి దగ్గరికి జడ శ్రావణ్ కుమార్ గారు సో ఉన్నటువంటి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ కూడా ఇచ్చి సో చాలా అండి, చాలా విషయాలు. ఏది ఇదే కాదు, ఈ వయోపరిమితి గురించి చెప్పారు. అలాగే మాకు టెట్ గురించి, వయోపరిమితి గురించి, 90 ఇక్కడ ఉన్నటువంటి DSC ఈ అభ్యర్థులు అందరి గురించి ప్రతిదీ కూడా రాసిచ్చారు. చాలా అద్భుతంగా రాసిచ్చారు వాళ్ళు, అర్థమైందా? సో ఇక్కడ ఎస్డిటి వారికి ఇంటర్మీడియట్లో పాస్ పర్సంటేజ్ ఎందుకు చెప్పట్లా? సమస్య తీరిపోయిందా చెప్పరా? సమస్య తీరిపోయిందా? సమస్య సమస్యలోనే ఉంది. ఆ సమస్య ఎప్పుడు తీరిపోతుంది సార్ నన్ను అడుగు. నా చేతిలో లేదు, అదే నా చేతిలో లేదు. సో అది ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా తిమ్మిని బమ్మిని చేయగలదు, మమ్మీని తిమ్మిని చేయగలదు. ఇది మీరు ఆలోచన చేసుకోండి, అవునా కాదా అనేది కూడా. సో మరి ఇక్కడ ఎస్సిటి వాళ్ళకి పాస్ పర్సంటేజ్, ఏది పాస్ పర్సంటేజ్ అంటే డిగ్రీ వాళ్ళకి ఇవ్వటం, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇవ్వరా? సో ఇది ఎక్కడ న్యాయం? ఆర్టికల్ సమానత్వాన్ని మేము చూస్తా ఉన్నారు. ఎక్కడ సమానత్వం ఉందా? ఒకరే ఒక రకంగానో ఒకరికే ఒక తల్లికి పుట్టినటువంటి కొడుకులు ఇద్దరినే ఒకలాగా చూడాలి, అంతేగాని సో ఒకరిని ఒక రకంగా ఇంకొకరిని ఇంకొక రకంగా చూస్తాడు ఏమన్నా చూడరు కదా. అది ఇక్కడ పిహెచ్ఆర్ పోస్టులు, మరి పిహెచ్ఆర్ పోస్టులు ఉన్నాయా లేదా? పిహెచ్ఆర్ పోస్టులు ఖచ్చితంగా వీళ్ళకి, ఎందుకంటే స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి పిహెచ్ వారికి కూడా త్వరలోనే ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో వీళ్ళకి రావాల్సిన దాదాపు 650 నుంచి 670 వరకు ఉన్నాయి ఈ పోస్టులు వస్తాయండి. DSC చూడండి, 90 రోజులు పైగా సమస్య ఉంది, అవునా కదా? DSC 90 రోజులు అడుగుతున్నారు, ఎందుకంటే మాకు టైం సరిపోదు. మీరు గతంలో మీరు ఇచ్చిందే కూటమి ప్రభుత్వాలు, గతంలో టీడీపీ ప్రభుత్వం 2018, 2016, 2014, 2000 చూడండి 2012, 2008, మీరు ఇవన్నీ గ్యాప్లు చూసుకుంటే ఇవి కూడా నేను చెప్పాను. సో అద్భుతంగా మీరు ఇచ్చారు. ఇప్పుడు మాకు ఇబ్బంది అయిపోతుంది, ఇది మాకు ఇబ్బంది అయిపోతుంది, మేము ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాము, ఏంటి మాకు ఈ పరిస్థితి, అభ్యర్థుల ఆవేదన. సో ఇక్కడ నారా లోకేష్ గారు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడెక్కడో జరుగుతున్నాయి. సో అన్ని విషయాలు మీరు స్పందిస్తున్నారు. ఈరోజు గ్రూప్ 1 వాళ్ళకి సంబంధించి కూడా మీరు ట్వీట్ చేశారు, చాలా బాగా రాయండి, చక్కగా మీరు మీ ఏకాగ్రత ఉండాలని మీరు ట్వీట్ చేశారు, వాళ్ళని అభినందించారు. సో వాళ్ళకి మీరు ఆల్ the best చెప్పారు. ఎస్, మనం దాన్ని స్వాగతించాలి, మంచిదే. బట్ కానీ అన్నీ చూస్తున్నప్పుడు DSC అభ్యర్థుల నార్మలైజేషన్ గురించి కానీ, DSC అభ్యర్థుల పేపర్ గురించి కానీ వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవట్లా? ఇది నా క్వశ్చన్, అవునా కదా? ఇది DSC అభ్యర్థులు ఇంతమంది రోడ్డు మీద, కొంతమంది టైం టు టైం జరిగిపోవాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అలాంటి వాళ్ళందరూ బ్యాక్ డోర్, నేను చెప్తున్నా బ్యాక్ డోర్ ఆలోచిస్తున్నా. రేపొద్దు నువ్వే చూస్తావు, నీ పక్కన ఆడు చదవలో ఆడికి ఉద్యోగం వచ్చింది, ఆడు చదవలో ఆడికి ఉద్యోగం ఉంది, ఎలా వచ్చింది? సో వీడు చదువుతున్న కంటే కూడా బ్యాక్ డోర్ ఆలోచిస్తూ ఉంటారు చాలామంది ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పా మార్నింగే, బేరం ఉద్యోగాలకు బేరాలు జరుగుతున్నాయి. అదేనా? ఇది నేను చెప్పింది కాదు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఎడిషనే మీరు చదువుకోండి. సో వేడి జరుగుతున్నాయి, ఏంటి కథ అన్నది ప్రతిదీ మీరు ఉండాలి. రెండు, గ్రూప్ 2కి సంబంధించి చూడండి ఎంత ప్రాబ్లం ఉంది ప్రజెంట్.
ఇవన్నీ అలాంటి ప్రాబ్లంలోకి వెళ్ళకూడదు. రెండు, అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు, అభ్యర్థులకు న్యాయం జరగాలి అన్న విధానాన్ని నేను మీకు చక్కగా చెప్తున్నా, ప్రభుత్వానికి కూడా వివరిస్తున్నాం. సో ఇన్ని రకాల సమస్యలు పెట్టుకుని ఇన్ని పెద్ద సమస్యలు పెట్టి సమస్యలేవు, సమస్యలే తీరిపోయాయి. ఏళ్ళకి అవి ఒకటే తెలుసు తీరిపోయి ఆఫర్లు పెట్టేస్తారంతే. నేను పెడుతున్నానండి, నేను చెబుతున్నా, నేను ఆఫర్ పెడుతున్నా, అంతేగాని రకరకాలుగా దోచుకునే ఆఫర్లు కాదు. అదేవిధంగా సో వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా నేనేమి గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, గవర్నమెంట్ నేను టీచర్ని కాదు, వాళ్ళు గవర్నమెంట్ టీచర్ ఏంటి గవర్నమెంట్ మోసం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ తయారైతే ఇలాగే ఉంటుంది. సో ఇప్పటికీ మీకు తెలియకపోతే ఎవడో మిమ్మల్ని బాగు చేయలేడు. అదేంటండి, అది తెలుసుకోండి.